Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి నగర పంచాయతీలోని గడియార స్తంభం సెంటర్ వద్ద ఉన్నటువంటి ప్రభుత్వ భవనాల ప్రాంగణమునందు గ్రంథాలయమునకు గాను స్థలం కేటాయింపబడింది. సుమారుగా 15 సంవత్సరములకు పైగా ఈ స్థల కేటాయింపు జరిగింది. ఇప్పటి వరకు గ్రంథాలయ నిర్మాణమునకు నోచుకోక ఆ స్థలం నిరుపయోగంగా ఉన్నది. సంబంధిత శాఖ వారు వెంటనే తగు చర్యలు చేపట్టి గ్రంథాలయం ఏర్పాటు చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది.